సీఎం జగన్తో మెగాస్టార్ చిరంజీవి భేటీ చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే ఇండస్ట్రీ సమస్యల మీద చిరంజీవి మాట్లాడేందుకు వెళ్ళారు. కంప్లీట్గా అన్ని సమస్యలు తొలగిపోతాయని ఒక కామెంట్స్ అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసలు చిరంజీవి జగన్ కలవడం వెనక రీజన్స్ ఏంటి, సమస్యలు సాల్వ్ అవుతాయా? దీని మీద మాట్లాడేందుకు మనతో ఛాంబర్ సెక్రటరీ prasanna kumar గారు ఉన్నారు. సార్, చిరంజీవి గారు జగన్ కలవబోతున్నారు, కలుస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది. సో ఏంటండి దీన్ని ప్రాధాన్యత చాలా సంతరించుకుంది, అసలు దీని వెనుకున్న విషయం ఏంటండి?
ఇప్పుడు ఇంతకుముందు గతంలో నారాయణమూర్తి గారు వెళ్ళారు, తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు వెళ్ళారు, సో ఇప్పుడు చిరంజీవి గారు వెళ్ళారు. ఇవి ఎవరు వెళ్ళినా కూడా వ్యక్తిగతంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వరకు వాళ్ళ సలహాలు సూచనలు వాళ్ళు చెబుతారు. ఈవెన్ నారాయణమూర్తి గారు వెళ్ళినప్పుడు ఆ థియేటర్స్ ఏదైతే ఉన్నాయో ఇమీడియట్గా వాటిని రీఓపెన్ 1 మంత్ వరకు టైం ఇచ్చారో 1 మంత్ టైం అనేది అది జరుగుతుంది. రామ్ గోపాల్ వర్మ గారి కూడా సలహాలు సూచనలు ఏదైతే ఉన్నాయో అది కమిటీకి చెప్తా ఉన్నారు. అలాగే చిరంజీవి గారు కూడా ఆయన చెప్పేది ఏదైనా సలహా సూచనలు ఏమైనా ఉంటే డెఫినెట్గా కమిటీకి చెప్తారు. అంటే కమిటీ అనేది ఒక రకంగా చెప్పాలంటే Telugu film chamber of commerce అనేది ఇది పెద్ద సినిమా ఇండస్ట్రీకి Telugu film chamber of commerce అనుసరించి తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఉంటుంది, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంటుంది, 24 క్రాఫ్ట్స్ ఉంటుంది. ఇంకా ఎవరైనా వ్యక్తిగతంగా ఎంత గొప్పవారైనా అది ఎన్టీ రామారావు అవ్వచ్చు, అక్కినేని నాగేశ్వరరావు అవ్వచ్చు, కృష్ణరాజు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, మోహన్ బాబు గారు, మురళీమోహన్ గారు, అలా ఎవరైనా వ్యవస్థలే ముఖ్యం. వ్యక్తులు ఎంత గొప్పవాళ్ళైనా వ్యక్తులు వెనకుంటారో వ్యవస్థలను ముందుకు పంపించి వ్యక్తుల ఇన్ఫ్లుయెన్స్తో వ్యవస్థలను నడిపిస్తూ చేస్తారు. అది దాసనారాయణరావు, రామానాయుడు గారు, డివిఎస్ రాజు గారు ఎవరు చేసినా ఒక రకంగా చెప్పంటే Telugu film chamber of commerce ఫౌండరే DVS రాజు గారు. ఒకప్పుడు Andhra film chamber of commerce అని ఉండేది మద్రాసుకు అనుసంధానంగా, దాని నుంచి తెలంగాణ దీన్ని దాన్ని కలిపి చేద్దాం అనుకుంటే Telugu film chamber of commerce. So అందుకని వ్యవస్థ అది ముఖ్యం. సో పేర్ని నాని గారు మీరు Telugu film chamber of commerce నుంచి వ్యక్తులను పంపించండి. బేసికల్లీ ఒక హైకోర్టు ఆర్డర్ ఏదైతే ఉందో హైకోర్టు ఏం చెప్తుందంటే Telugu film chamber of commerce industry వ్యక్తులు, అలాగే ఫిలిం క్రిటిక్స్ వాళ్ళు కూడా ఈవెన్ ప్రేక్షకుల సైడ్ నుంచి కూడా యాంగిల్లో చూసుకుంటే, అలాగే అఫీషియల్స్ ఇప్పుడు కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ని అలాగే హోమ్ సెక్రటరీ ఆధ్వర్యంలో కమిటీ వేసి ఈ కమిటీ మొత్తం కలిపి ఒక నిర్ణయాత్మకంగా ఒక సూచనలు చేస్తే ఆ సూచనలు అనుసరించి అప్పుడు టికెట్ రేట్లు, టికెట్ ప్రైసింగ్ చెయ్యండి అని చెప్పి చాలా క్లారిటీగా అనుకుంటాం జరిగింది. సో దాని ప్రకారమే జరుగుద్ది. దానికి ఆ కమిటీ కూడా ఇప్పటికి 2-3 సార్లు మీటింగ్ జరిగింది. ఒకసారి జూమ్ మీటింగ్లో కలిశారు, ఒకసారి ఫిజికల్గా కలిశారు, మళ్ళీ ఇంకో మీటింగ్లు జరుగుతాయి. అది కమిటీ హైకోర్టు ఆర్డర్ అనుసరించి కమిటీ వేశామని చెప్పటం, సో జనవరిలో ఉన్న కేసును ఫిబ్రవరికి మార్చడం, సో ఆ సూచనల మేరకు ఇది ఆధారపడి ఉంటుంది. అంతేగాని ఇక ఎవరైనా కూడా వ్యవస్థలు మాత్రమే పెద్ద, ఎవరు వ్యక్తులు పెద్ద కాదు.
సో ఇది అంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వ్యక్తుల కంటే కూడా వ్యవస్థలు ఏదైనా సమస్యలు ఉంటే కనుక తీర్చే పనిలో ముందుంటూ వస్తాయి. వ్యక్తులు మాత్రం ఆ ఇన్ఫ్లుయెన్స్తో సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తూ ఉంటారని చెప్పేసి prasanna kumar చెప్తున్నారు. కెమెరామెన్ తరుణ్తో సుజన్, hmtv.